నేరాలు జరుగుతున్నాయో మనందరికీ తెలుసు. ముఖ్యంగా దానికి ప్రధాన కారణం సెల్ ఫోన్. సెల్ ఫోన్లో మనం వాట్సాప్లో డీపీ పెట్టుకోవడం వల్ల దాన్ని వాళ్ళు స్క్రీన్ షాట్ కానీ స్క్రీన్ షాట్ కానీ డౌన్లోడ్ కానీ చేసుకొని దాన్ని వేరే విధంగా వాళ్ళు సేవ్ చేసుకొని వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయడం, లేదా వారు మీరు కలిసి ఉన్నట్టు ఫోటోలు క్రియేట్ చేయడం అలా జరుగుతూ ఉంది. కాబట్టి మన ఫిగర్స్, అమ్మాయిలు ముఖ్యంగా మన ఫొటోస్ పబ్లిక్ డొమైన్లోకి అప్లోడ్ చేయకూడదు. మన వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ మన ఫొటోస్ అప్లోడ్ చేయకూడదు. వాటిని ఇప్పుడు మనం చేసిన ఫోటో అది టెన్ ఇయర్స్ కూడా ఫేస్బుక్లోనే ఉండిపోతుంది. మన పెళ్ళై పిల్లలైన తర్వాత ఇట్లా ఆ ఫోటో ఉంటుందా? ఉంటుంది. అది ఎప్పుడో రెండు వేల పదిలో అకౌంట్ ఓపెన్ చేస్తాం, ఒక ఫోటోలు తీస్తాం, అది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఇరవై ఆరు అయినా కానీ మన ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేస్తే అది కనబడుతుంది. మనం రెండు వేల పదిలో ఒక ఒక అకౌంట్ అకౌంట్ పేరు మీద ఫేస్బుక్ ఓపెన్ చేస్తాం, అది మనకు కూడా తెలియదు.